భవన నిర్మాణ కార్మికులను రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాల్లోకి పరిగణలోకి తీసుకోవాలి ఉదయం లేవగానే టిఫిన్ బాక్స్ చేతిలో పట్టుకుని భవన నిర్మాణ కార్మికులుగా మారితే తప్ప మా కడుపులు నింపుకోలేకపోతున్నాం భవన నిర్మాణ కార్మికులను రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాలి ప్రభుత్వ సంక్షేమ పథకాల్లోకి మా కూలీలను తీసుకోవాలి అని మదనపల్లి బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాసులు సిపిఐ కృష్ణప్ప మండిపడ్డారు గతంలో అయితే ఈ కార్ట్లు బాగా పనిచేస్తాయి ఈ ఐదు ఏంటి పూర్తిగా కార్ట్లు పనిచేయాల రాష్ట్ర ప్రభుత్వాలు నిర్మాణ కార్మికుల్ని పూర్తిగా మర్చిపోయి గుర్తించాల గుర్తించి బోటు పూర్తి బాగా స్పీడ్ పెంచాలని మొత్తం ఏడు గంటల కాటి ఇంటికి పోతే సాయంత్రం ఆరు వందల వరకు బయట పక్క మూడు దశలు కానీ నాలుగో దశలు కానీ ఐదో దశలు కానీ పైన భయంకర పని చేస్తాను చిన్న గాయం తగినా కూడా గతంలో అయితే లేబర్ దగ్గర దగ్గర పత్తి కిలో వరకంలో కూర పోతా ఉంటే కూడా దాని తగ్గట్టు ఇవన్నీ అమలు అవుతాను ఇప్పుడు పూర్తిగా ఆగినాయి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వాలు మాకు పూర్తిగా శ్రద్ధ తీసుకొని మా పైన ఎక్కువ ఎందుకంటే నితలు వేసినప్పుడు మొత్తం మాకు ఇదే మాకు బతుకు మాకు వేరే బతుకులు లేవు భూములు లేవు గొట్టలు లేవు పద్ద నితలు నుండి సిమెంట్ బస్తాలు కమ్మి ఇటుకులు రాళ్ళు కంకర ఇసక పత్తి మొత్తం మోసి మా కార్మికులు బోడే మా కార్మికులు పనిచేసి తప్ప మా కొట్ట కరోనా కాలం నుండి కూడా బాగా ఇబ్బంది పడతా ఉన్నాం అప్పటికీ కూడా ఈ కార్డు రిన్యూలు చేసుకోమని చెప్పి ప్రభుత్వాలు చెప్పినాయి మా వాళ్ళు స్టేట్ వేలు భయంకరంగా రిన్యూలు కూడా చేసుకున్నారు కాకపోతే పూర్తిగా వివరి కూడా మాకు బాగా పూర్తి ఇబ్బంది జరిగింది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని బాగా పూర్తి గుర్తించి దీన్ని స్పీడప్ చేసి మమ్మల్ని అందరినీ కూడా బాగా ఆదుకోవాలని కోరుతాము రాష్ట్ర ప్రభుత్వాలు సంకేమ పథకాలు లేక మమ్మల్ని కూడా గుర్తించి బాగుండేలా మన కార్మికులు బిల్డింగ్ డిపార్ట్మెంట్లు కీలకంగా ప్రపంచమంతా బిల్డింగ్ డిపార్ట్మెంట్లో ఎక్కువ మంది పని పనిచేసే వాళ్ళంతా ప్రపంచమంతా ఉంటారు కాబట్టి మమ్మల్ని స్టేట్లో రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని కూడా పూర్తిగా తీసుకుంటే మా అందరినీ ఆదుకోవాలవుతాం ప్రస్తుతం ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వ్యవసాయం భారం అయ్యి వ్యవసాయం తగ్గిన తర్వాత మొత్తం రైతులు వ్యవసాయ కూలీలు భవన నిర్మాణ కార్మికులుగా రూపాంతరం చెందిన తర్వాత ఈరోజు అతి ఎక్కువ ఉపాధి కల్పిస్తున్నటువంటి రంగం భవన నిర్మాణ రంగం ఈ రంగంలో పనులు అలా కూడా ఉన్నాయి ప్రభుత్వాలు ఈరోజు ఇసుక అధికంగా టెండర్ చేసి అమ్మడం ద్వారా గతంలో ఇసుక ట్రాక్టర్ కొనాలంటే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఉండేది ఈరోజు టిప్పర్ వచ్చి ముప్పై వేలు ట్రాక్టర్ వచ్చి ఆరు వేలు రూపాయలు అంటే భవన నిర్మాణ భవనానికి ముడి ముడిసరుకు కమ్మీ కానీ స్టీల్ కానీ లేదంటే సిమెంట్ కానీ ఇసక్ కానీ వీటన్నిటివి రేట్లు విపరీతంగా పెట్టిన తర్వాత సామాన్య పేదలు ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు కట్టుకోవడం చాలా గగనగా తయారైన తర్వాత పనులు లేనటువంటి పరిస్థితి దీనికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వాలు అరాపుర చదువుకొని ఇంటర్ డిగ్రీనో చదువుకున్నటువంటి వాళ్లకు కనీసం కంపెనీలు ఫ్యాక్టరీలు స్థాపించి ఉపాధి కల్పించేటువంటి పరిస్థితి కూడా ప్రభుత్వాలు ఆలోచించడం ఎంతసేపు కూడా మేము ఏదో ఇస్తున్నాం మీరు బతకండి అనేటువంటిది తమ కష్టార్జితంతో తమ ఆత్మగౌరవంతో బతకాలి మాకు ఉపాధి చేతి నిండా పని కల్పించండి చేతి నిండా సంపాదించుకొని ఆత్మగౌరవంతో బతుకుతామంటే ప్రభుత్వాలు ఆ వైపున ఆలోచించడం లేదు ఈరోజు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు రెండు వేల ఐదులో ఇంప్లిమెంటేషన్ చేస్తే అంతకుముందు దాదాపు స్వతంత్రం వచ్చినప్పటి నుండి భవన్ నిర్మాణ కార్మికులు ఆకలి చావులు ఆత్మహత్యలు భవనం నుంచి పడి చనిపోతే ఆ కుటుంబం వీధులు పడుతుందని వాటి కేంద్రంలో అప్పుడు ఉన్నటువంటి యూపీఏ వన్ యూపీఏ టూ గవర్నమెంట్ కమ్యూనిస్టుల ప్రబలంతో పార్లమెంట్లో దీనిపైన పెద్ద పోరాటం చేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టాన్ని అమలు చేయడానికి అప్పుడు ఉన్నటువంటి మరి ఇంద్రజిత్తు గుప్తా గారు కానీ లేదంటే సురవరం సుధాకర్ రెడ్డి గారు కానీ దీన్ని రూపాంతరం ఇచ్చి ఒక బిల్లుగా తీసుకొచ్చి గవర్నమెంట్ రా దేశవ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ చేస్తే ఈ రాష్ట్రంలో కూడా చాలా ఆలస్యంగా ఇంప్లిమెంటేషన్ చేశారు రెండు వేల పన్నెండులో ఇంప్లిమెంటేషన్ చేశారు అప్పటి నుంచి మరి మున్సిపాలిటీల్లో మూడు పర్సెంట్ శిస్సు పంచాయతీల్లో ఒక పర్సెంట్ శిస్సు వసూలు చేస్తారు వీళ్ళు భవనానికి సంబంధించి అట్లాగే భవన నిర్మాణ కార్మికుడు సభ్యత్వం రూపేణ వచ్చినటువంటి అమౌంట్ అంతా ఈ సంక్షేమ బోర్డులో పెట్టి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర కేంద్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల బడ్జెట్ ఇచ్చిన తర్వాత వీటన్నిటిని దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు మరి ఆ సంక్షేమ బోర్డులో ఉంటే ఆ డబ్బులనంతా దారి మళ్లించడం జరిగింది ప్రభుత్వాలు ఇప్పటికైనా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమ బోర్డును పునర్ ప్రారంభించి యాక్సిడెంట్లైనా లేదంటే ప్రమాదం చేత చనిపోయినా కాలు చెయ్యి ఇరిగిపోయినా లేకపోతే తమ భార్యలకు మరి డెలివరీ అయినా కారు సంబంధించి ఇరవై వేలు ఇచ్చేవాళ్ళు పెళ్ళికి యాభై వేలు ఇచ్చేవాళ్ళు యాక్సిడెంట్ అయితే కనీసం కూలి ఐదు అయితే రెండు వందల రూపాయలు ఇచ్చేటువంటి వాళ్ళు ఈ వెసులుబాటులో ఉన్నటువంటి అన్ని పెండింగ్ పెండింగ్లో పెట్టారు బోర్డుని అసలు మూసేసే పరిస్థితి తీసుకొచ్చారు ప్రభుత్వాలు కనీసం ఇప్పటికైనా గవర్నర్ చేతిలో ఇప్పుడు పాలన ఉంది కాబట్టి వాటిని వెంటనే వాడినటువంటి దారి మళ్ళించినటువంటి నిధులన్నీ దానికి సమకూర్చి సంక్షేమ బోర్డును మరి కొన ప్రారంభించి కార్మికులకు మరి మేలు చేకూర్చే విధంగా వెంటనే దానికి చర్యలు తీసుకోవాలని ఎలక్షన్ కమిషన్ గవర్నర్ గారిని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం ఆ విధంగా చేయకపోతే ఈరోజు పూర్తిగా ఉపాధి కోల్పోయి డబ్బుల విపరీ విపరీతంగా ఆకాశాన్ని తాకుతున్నాయి సామాన్య కూలి బతకలేని పరిస్థితి ఈరోజు వెయ్యి రూపాయలు రోజు కూలి ఇచ్చినా కానీ ఇంటికి తీసుకెళ్తే కనీసం పిల్లలు ఏమీ తినలేని పరిస్థితి ఒక పూట తిన ఒక పూట ఫస్తులు ఉండే పరిస్థితి మరి ఆసన్నమైంది ఈరోజు పప్పు కొనాలన్నా బీం కొనాలన్నా ఉప్పు వచ్చి కిలో ముప్పై రూపాయలు అసలు అడ్డి వచ్చి ఇరవై వయసులు ఉండింది రెండు రూపాయి బియ్యము ఆయిలు ఏం కొనాలన్నా విపరీతమైనటువంటి ధరలు పిల్లలను కూడా సక్రమంగా చదివించుకోలేనటువంటి దుర్మార్గ పరిస్థితిలో ఉన్నారు ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచించి సంక్షేమ కార్యక్రమాల్లో భవన నిర్మాణ కార్మికులు రోజు కూలీని వాళ్ళ కష్టార్జితం చేత బతికేటువంటి వాళ్ళను మరి వీళ్ళందరినీ చేర్చి వారికి లబ్ధి చేకూర్చే విధంగా శాశ్వతంగా పని కల్పించే విధంగా ఆలోచించాలని ప్రభుత్వాలను విజ్ఞప్తి చేసుకున్నాను